అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vijnana bhairava tantra పుస్తకం. తంత్ర.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన vijnana bhairava tantra అనే పుస్తకంలోని విశేషాలను మనం చక్కగా తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. గత ఎపిసోడ్లో చెప్పుకున్న ప్రశ్న, దానికి ఇచ్చినటువంటి జవాబు ఒక్కసారి అందులో ముఖ్యమైనటువంటి విషయాలను మాత్రం మనం ఒక్కసారి గుర్తు చేసుకుని తర్వాత ఒక మంచి ప్రక్రియలోకి మనం వెడదాం. జ్ఞానోదయం పొందిన వారందరూ కూడా నాభి కేంద్రీకృతులైన వాళ్ళేనా? మరి కృష్ణమూర్తి, అట్లాగే రామకృష్ణ వీళ్ళు ఏ కేంద్రంలో కేంద్రీకృతమయ్యారు? మరి వీళ్ళు ఏ విధంగా వాళ్ళ వాళ్ళ యొక్క భావ ప్రకటనలను ఏ కేంద్రం ద్వారా ప్రకటించారు? ఇది మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్న ప్రశ్న. దానికి మనం చెప్పుకున్నాము, నాభి కేంద్రం వృద్ధి చెందాల్సినటువంటి అవసరమే లేదు, పెంపొందించాల్సినటువంటి అవసరం లేదు. అది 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 సహజంగానే ఉంటుంది, దాన్ని మనం తెలుసుకోవాలి. ఇక రామకృష్ణ హృదయ కేంద్రాన్ని అభివృద్ధి చేసుకున్నాడు, కృష్ణమూర్తి ఏమో తల కేంద్రాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. అట్లాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేంద్రాన్ని అభివృద్ధి చేసుకున్నప్పటికీ కూడా నాభి కేంద్రంతోనే ఉంటూనే వాళ్ళు తల కేంద్రం, హృదయ కేంద్రంతో వాళ్ళ వాళ్ళ భావ ప్రకటనలను చేశారు. అయితే ఒక్కోసారి వాళ్ళు రెండు కేంద్రాల నుంచి కూడా వాళ్ళ ప్రకటనలు చేయొచ్చు అని మనం విన్నాం. దానికి ఓషో ఉదాహరణగా మనం చెప్పుకున్నాం. ఒక ఆమె ఓషో ప్రసంగాన్ని వినటం, తర్వాత అతను నాట్యం మరి పాట పాడటం చేస్తే ఆమె చూడలేక వెళ్ళిపోవటం, మళ్ళీ తిరిగి రావటం అనేది మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ ఏది జరిగినా సరే ముందు నాభి కేంద్రాన్ని నీవు కనుగొనాలి. ఆ కనుగొన్న తర్వాత మిగిలినటువంటి విషయాలు ఇక్కడే మనం మునుల గురించి చెప్పుకున్నాము, జన్ గురువుల గురించి చెప్పుకున్నాం, మరి అనేక మందిని మనం ఉదహరించుకున్నాం. కాబట్టి నాభి కేంద్రాన్ని అభివృద్ధి చేసుకోవటం అనేది అత్యంత, నాభి కేంద్రాన్ని తెలుసుకోవటం అనేది అత్యంత మౌలికమైనటువంటి విషయం. అభివృద్ధి చెందక్కర్లేదు, అది అభివృద్ధి చెందే ఉంటుంది, దాన్ని కనుగొనటమే మనం చేయాల్సిన పని. ఇక ఈరోజు మనం ఇంకొక అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఆ అధ్యాయం పేరు ఆంతర్యాన్ని చొచ్చుకుపోయేందుకు ప్రక్రియలు. ఆంతర్యం అంటే మన లోపల, అంతరం అంటే మన లోపల. ఆ లోపలికి ఎలా చొచ్చుకుపోవాలి, అటువంటి ప్రక్రియలు ఏమున్నాయి, వాటిని గురించి మనం వివరణాత్మకంగా మనం తెలుసుకుందాం. ఇక్కడ సూత్రం ఇస్తాడు. ఆ సూత్రంలోకి ప్రవేశించే ముందు విశేషమైనటువంటి అంశాలను మనకు చెప్తాడు. సూత్రం ఏంటి అంటే, మీ చేతులతో తలలోని 7 ద్వారాలను మూసివేస్తుంటే మీ కళ్ళ మధ్యలో ఒక చోటు అంతా ఇముడ్చుకున్నట్లు అవుతుంది. ఇది సూత్రం. ఈ సూత్రంలోకి ప్రవేశించడానికి ముందు కొన్ని విశేషమైన అంశాలను మనం తెలుసుకుందాం. మనకి మొట్టమొదట రోజున మనం చెప్పుకున్నాం కేంద్రం అని, పరిధి అని. ఈ కేంద్రం అంటేనే దైవం అన్న ఆ పదం గనక మీకు నచ్చితే, దేవుడు అనే పదం నచ్చితే పెట్టుకోవచ్చు అని చెప్పాడు, ఆత్మ అనే పదం నచ్చితే పెట్టుకోవచ్చు అని చెప్పాడు కదా. మనిషి కేంద్రంలో ఉంటున్నాడా? కేంద్రంలో ఉండట్లేదు. ఎక్కడ ఉంటున్నాడు అంటే తన లోపల తాను ఉండట్లా. ఎక్కడ ఉంటున్నాడు? పై పైనే ఉంటున్నాడు. అంటే బయట బయటే ఉంటున్నాడు. తాను అంతర్ముఖం అవ్వట్లేదు. అవుతున్నాను అని అనుకుంటున్నాడు. నేను అంతర్ముఖిని అయ్యాను అని చెప్తాడు, కానీ పదాలు మాత్రమే ఉంటున్నాయి. కానీ తన లోపలికి మాత్రం తను వెళ్ళటం, తన అసలైనటువంటి ఆత్మస్థితుల్లోకి చేరుకోవటం అనేది జరగట్లేదు. ఇది ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో జరుగుతూ ఉన్నటువంటి విషయము. ఎక్కడ ఎలా ఉంటున్నాడు అంటే గాఢ నిద్రలోనే ఉంటున్నాడు. ఈ ప్రాపంచిక జీవితమే జీవితము అనుకుంటున్నాడు. అంటే కేంద్రంతో విడిపోయి, కేంద్రం లేకుండా దానిని తెలుసుకోకుండా ఇతడు తన ప్రాపంచికమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. కాబట్టి అతని జీవితం ఎలా ఉంటుంది అంటే, కష్టం వస్తే కష్టం, సుఖం వస్తే సుఖం, బాధ వస్తే బాధ, ఆనందం వస్తే ఆనందం, స్వార్థం, ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారం, ఇంకా అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, కామక్రోధ లోభ మోహమదం ఆశ్చర్యాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాల్లో పడి కొట్టుమిట్టాడుతూ నేను మాత్రం లోపల ఆత్మతత్వంతోనే ఉన్నాను, అలాగే నేను జీవిస్తున్నాను అని అనుకుంటున్నాడు. కానీ కానే కాదు అని చెప్తున్నాడు. ఇక పరిధి అనేది చెప్తున్నాడు. పరిధి అంటే ఇక్కడ ఏంటి అంటే తన చుట్టూ తాను ఒక గీత గీసుకున్నట్లు, అంటే ఒక హద్దు గీసుకున్నట్లు. ఇది చెప్పాలి అంటే కనుక ఒక మనిషి తన యొక్క జ్ఞానము పెరగకముందు తన చుట్టూ తాను ఒక పరిధిని గీసుకుంటాడు. అట్లా ప్రతి క్షణం తన చుట్టూ తాను పరిధుల్ని గీసుకుంటూనే ఉంటాడు. అంటే ప్రారంభం నుండి తన జీవితం మొదటి రోజు నుండి, అంటే తనకి ఊహ తెలిసినటువంటి రోజు నుండి తాను ఆ బయట పరిధుల్ని ఏర్పరచుకుంటూనే ఉంటాడు. చిన్న మనసు, చిన్న బుడ్డోడిని తీసుకుందాం, వాడికి కూడా తన చుట్టూ తనకు తెలియకుండానే ఒక పరిధిని ఏర్పరచుకుంటాడు. ఈ చాక్లెట్ తింటే అమ్మ కొడుతుంది కాబట్టి నేను తినకూడదు, లేకపోతే స్కూల్కి వెళ్ళకపోతే నాన్న ఊరుకోడు కాబట్టి నేను వెళ్ళాలి. ఇట్లా ఆలోచన చెయ్యండి. ఆ చిన్న మనసు కూడా తన చుట్టూ తన పరిధులను ఏర్పరచుకుంటూనే వస్తాను. అట్లా పెద్ద అయిన తర్వాత కూడా మనిషి తన చుట్టూ తాను పరిధుల్ని ఏర్పరచుకుంటూనే ఉంటూ ఉన్నాడు. అంటే ఒక్కోసారి తన చుట్టూ తాను ఒక చిన్న పరిధిని ఏర్పరచుకుంటాడు. కానీ దీనికంటే ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన వచ్చినప్పుడు తనకి కూడా తెలియకపోవచ్చు అది ఉన్నతమైన ఆలోచన అని. ఈ పరిధి చెరిగిపోయి మరింత విస్తృతంగా ఇంకొక పరిధిని ఏర్పరచుకుంటాడు. అంటే బాల్యంలో కొన్ని పరిధులను ఏర్పరచుకుంటాడు. ఒక తర్వాత విద్యాభ్యాసం చేస్తూ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో అనేక పరిధులను ఏర్పరచుకుంటాడు. ఇంకో కొంచెం పెద్ద అయిన తర్వాత మరి కళాశాలకి అంటే కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇంకో పరిధులు. అట్లా తన యొక్క అవగాహన పెరుగుతూ ఉన్న కొద్దీ తన పరిధులను విస్తృతపరచుకుంటాడు. లేదా ఈ ప్రపంచంతో అంటే తన చుట్టూ ఉన్నటువంటి సమాజంతో తను మమేకమైపోతూ ఉన్నప్పుడు ఆ ప్రజల దగ్గర నుండి తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ నుండి వచ్చేటువంటి రకరకాలైనటువంటి భావాల వలన, తన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ వలన, తను తీసుకుంటూ ఉన్నటువంటి జ్ఞానం వలన, అజ్ఞానం వలన కూడా ఏదైనా కావచ్చు, తన పరిధుల్ని చెరుపుకుంటూ ఉంటాడు. తన పరిధిని మళ్ళీ విస్తృతం చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఎప్పటిదాకా అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు తప్ప. అంటే మనిషి రాత్రి నిద్రించిన నిద్రా సమయం ఆరోగ్యవంతుడైనటువంటి మానవుడికి సుమారుగా 8 గంటల సమయం ఉంటుందట. 6 గంటల నుంచి 8 గంటలు. అందులో గాఢ నిద్ర సమయం చాలా తక్కువ సమయం ఉంటుందంట. ఆ గాఢ నిద్ర సమయంలో మాత్రము తన మనస్సు అనేది అక్కడ పనిచెయ్యదు కాబట్టి అతను ఆ సమయంలో తాను పరిధిని ఏర్పరచుకున్నానని కానీ, తాను పరిధి లోపలికి ఉండిపోయి తన జీవితాన్ని జీవించుకుంటున్నాను అని కానీ తెలియకుండానే చేస్తున్నాడు. అంటే ఒక గాఢ నిద్రలో తప్ప మిగిలిన సమయాల్లో తన తన పరిధి వద్దే ఉంటున్నాడు. ఒక తరగతి గదిలో ఒక 30 మంది ఉన్నారు అని మనం అనుకుందాం. ఆ ఉపాధ్యాయుడు 30 మందికి కూడా ఒకే పాఠాన్ని బోధించాడు. కానీ 30 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆ చెప్పిన పాఠాన్ని వాళ్ళు అవగాహన చేసుకుంటారు. అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి పరిధుల్ని వాళ్ళు ఏర్పరచుకుంటూ ఉంటారు.
ఒక చిన్న ఉదాహరణ, ఎందుకుని అంటే మనం ఉదాహరణ ఇచ్చుకుంటే మీకు మరికొంత ఉపయోగంగా ఉంటుందని. మేము గవర్నమెంట్ కాంప్రిహెన్సివ్ కాలేజీలో మాది పండిష్ ట్రైనింగ్. ఆ పండిష్ ట్రైనింగ్ లో సెషన్లో ఒక ప్రొఫెసరు మాకు ఒక పాఠం చెప్పడానికి రావటం జరిగింది. ఆ పాఠం చెప్పడానికి వచ్చినప్పుడు ఆయన చెప్తూ చెప్తూ మధ్యలో పాఠాన్ని ఆపేసేసి ఒక ఆమెని లేపి, ఇప్పుడు ఈ బోర్డు దగ్గర నీకేం కనిపిస్తోంది అని అడుగుతాడు. అంటే ఆమెకి ఆ బోర్డుకి పెట్టడానికి పైన ఉన్నటువంటి మేకు అది కనిపిస్తోంది అని చెప్పింది. అంటే నిజానికి ఏది కనిపించాలి? ఆయన బోర్డు మీద ఏదైతే రాస్తూ ఉన్నాడో అది కనిపించాలి. కానీ ఆమె ఆలోచన ఎక్కడుంది? ఆ పైన ఉన్నటువంటి మేకు దగ్గర ఉంది. అది గవర్నమెంట్ కాంప్రహెన్సివ్ కాలేజ్ కాబట్టి కొంత చాలా కాలం క్రితం కట్టబడినటువంటి నిర్మాణం కాబట్టి అక్కడ మధ్యలో ఆ బోర్డుకి బీటు వారింది అంటాం కదా, అట్లా కూడా ఉంటుంది. ఇంకొక ఆమెను లేపి నీకేం కనిపిస్తోంది అంటే ఆ బోర్డుకి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఉందో బీటులాగా చీలిపోయిందో అది కనిపిస్తోంది అని చెప్పింది. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పిన తర్వాత ఒక ఆవిడ మాత్రం నాకు ఏదీ కనిపించట్లేదు, మీరు రాసినటువంటి ఆ బోర్డు మీద ఏదైతే రాశారో అది ఒక్కటే, నేను దాని గురించి నేను ఆలోచిస్తున్నాను అని చెప్పింది. అంటే అంతమందికి పాఠాన్ని బోధించినప్పటికీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగానే తీసుకుంటున్నారు. అట్లాగే జీవితంలో కూడా ఒకే సంఘటనని అనేక మంది అనేక విధాలుగా తీసుకోవటం అనేది జరుగుతోంది. ఇది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ కూడా అనుభవిస్తూ ఉన్నటువంటి స్థితినే మనకి వర్ణించి చెప్తున్నాడు. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ జీవితం ఎట్లా ఉంటుంది అంటే చప్పగాను ఉంటుంది, ఒక్కోసారి ఒక్కోసారి చాలా ఘాటుగా కూడా ఉంటూ ఉంటుంది అని చెప్తున్నాడు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? వాళ్ళకి ఏదీ తెలియకుండానే అలా అలా దొర్లుకుంటూ వాళ్ళ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జీవించేస్తూ ఉన్నారు. వాళ్ళకప్పుడు మరణం కూడా తెలియదు. అంటే మరణాన్ని మరణిస్తున్నాను అనేటువంటి భయం ఉంటుంది. ఆ భయము ఎలా మరణించాలి అనేది కూడా అతనికి తెలియదు. అంటే మరణాన్ని కూడా ఎంతో చక్కగా ఆస్వాదించవచ్చు. ఎప్పుడు నీవు నీ కేంద్రంతో గనక అనుసంధానమై ఉన్నప్పుడు, లేదా కేంద్రమే నీవై ఉన్నప్పుడు నీకు అది అర్థమవుతుంది, లేకపోతే నీకు అర్థం కాదు. అందుకే జీవితం అంతా ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి వికారంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. ఎందుకు పుట్టించాడు అసలు ఈ దేవుడు, అసలు నా అనుమతి లేకుండా ఎందుకు పుట్టించాడు అనేటువంటి పదాలని కూడా మనం వింటూ వస్తున్నాం. ఇంతే, ఈ జీవితం ఇంతే, ఇంకా ఇంకా ఎప్పటికీ రాదు, ఇలా పడి కొట్టుకుపోవాల్సిందే వస్తే వస్తుంది సుఖం, లేకపోతే లేదు అని ఆశిస్తూ వాళ్ళు పోగొట్టుకుంటూ అనేక విషయాల్ని అలా పోగొట్టుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవితాల్ని అలాగే గడిపేస్తూ ఉన్నారు. వాళ్ళకి గతము అంతా చేదుగా అనిపిస్తుంది. పోనీ భవిష్యత్తును చూస్తే అది కూడా ఎలా అనిపిస్తుందంటే భవిష్యత్తు భయంకరంగా కనిపిస్తుంది. నిజానికి అసలు గతం కాదు, భవిష్యత్తు కాదు, ఉన్నది వర్తమానం. ఆ వర్తమానంలో దృష్టిని నిలపాలి అనేటువంటి విషయం తెలియదు. అలా తెలియకుండా ఏమవుతుందంటే వాళ్ళ జీవితం అంతా కూడా వ్యర్థంగా, ఖాళీగా, ఏమీ లేని వాళ్ళుగా, ఏమీ సహాయం లేనట్లుగా, ఎవ్వరూ తనని ఆదుకోవటానికి లేనట్లుగా, ఇట్లా ఎంతో దౌర్భాగ్య స్థితుల్లో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని గడిపేస్తూ వస్తున్నారు. అదంతా కూడా ఎంతో అర్థరహితంగా ఉంటుంది. ఇది ఒక్కరి జీవితమే కాదు, అందరి యొక్క జీవితాలు ఇలాగే ఉంటున్నాయి. కానీ ఈ ఆంతర్యాన్ని చొచ్చుకుపోయేందుకు ప్రక్రియలో గనక నీవు చేపడితే నువ్వు నీ కేంద్రం వద్దకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది అని చెప్తున్నాడు. ఇక్కడ మనకి ఒక ఉదాహరణ చెప్తున్నాడు ఓషో. ఏమని అంటే, ఒక విశ్వవిద్యాలయ ప్రొఫెసర్తో ఇతను కలిసి పనిచేస్తూ ఉంటాడు. అతని దగ్గర ఓషో ఉండటం అనేది జరుగుతుంది కొంతకాలం పాటు. ఆ కొంతకాలం పాటు ఉన్నప్పుడు ఆ ప్రొఫెసర్ ఒకరోజు చాలా విసుగ్గా ఏదో తెలియనటువంటి తత్వంతో అతను వస్తాడట. ఓషో కాసేపు ఆగుతాడు, ఏమీ మాట్లాడు. ఆ తర్వాత అతని ముఖాన్ని చూసి, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అడుగుతాడట. అంటే ఆ ప్రొఫెసర్ మళ్ళీ గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ ప్రొఫెసర్ అంటాట, నాకు చాలా జ్వరంగా ఉంది అంటాట. అప్పుడు ఓషో అంటాట, జ్వరంగా ఉందా, అయితే పడుకో, హాయిగా పడుకో, ఇదిగో దుప్పటి తీసుకుని హాయిగా కప్పేసుకుని పడుకో, నీకు ఏం కావాలో చెప్పు, పాలు కావాలా, నీకేం కావాలంటే అవి నేను ఇస్తాను అంటాడు. ఒక నిమిషం పడుకుంటాట. పడుకుని ఒక్కసారిగా ఆ దుప్పటి తీసేసి లేచి కూర్చుంటాట. ఏమిటి, ఏమైంది, ఎందుకు లేచావు, మరి పడుకోవచ్చు కదా జ్వరంగా ఉన్నప్పుడు అంటట. లేదు లేదు, నాకు అసలు జ్వరంగా లేదు, చాలా కోపంతో ఉన్నాను అంటట. కోపంతో ఉన్నావా, అయితే ఓ పంచే, ఈ దిండు తీసుకో, ఈ దిండుని తీసుకుని ఆ మంచానికి ఆ గోడకి సపోర్ట్ చేసుకుని ఆ దిండును కొట్టు అంటట. ఆ దిండును కొట్టు, ఆ దిండును కొడితే నీకు ఆ కోపం పోతుంది. ఒకవేళ ఆ దిండును కొట్టడం కూడా నీకు కష్టంగా ఉంటే నేనున్నాను కదా, నన్ను బాధేసే అంటట ఓషో ఆ ప్రొఫెసర్తో. ప్రారంభిస్తాట. జస్ట్ ఆ దిండును తీసుకుని అలా పెడతాట. లేదు లేదు లేదు, నేను కోపంగా లేను అంటట. మరి ఏంటి అలా ఉన్నావు అంటట. లేదు, అసలైన విషయం ఏంటంటే ఎవడో నన్ను అవమానించాడు, అవమానించటం వల్ల నేను ఇలా ఉన్నాను అని చెప్తాట.
అంటే ఒక్క అరగంటలోపు అతను ఏం చెప్పాడు? జ్వరంతో ఉన్నానని చెప్పాడు. మళ్ళీ తర్వాత ఏమని చెప్పాడు? నేను కోపంతో ఉన్నానని చెప్పాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు? నన్ను ఎవరో అవమానించారు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది అంటే వాళ్ళ వాళ్ళ భావాలను వాళ్ళు మార్చేసుకుంటూ ఉన్నారు. ఇది ఏ ఒక్కరి కథ అని నువ్వు అనుకుంటున్నావేమో, XYZ అందరి కథ ఇట్లాగే, మనందరి కథ ఇట్లాగే ఉంటుంది. అంటే నీ లోపల నీవు ఏమని అనుకుంటున్నావో కూడా నీకు తెలియనటువంటి స్థితుల్లో నీవు ఉంటున్నావు. క్షణ క్షణానికి నీ అభిప్రాయాలను నీవు మార్చేసుకుంటూనే వస్తున్నావు. దీనివల్లనే నీ లోపల స్థిరంగా నీవు ఉండలేకపోతున్నావు. బయట బయటే నీ జీవితాన్ని నీవు గడిపేస్తూ వస్తున్నావు. అందుకే ఏం చెప్తాడంటే నీ లోపలికి ప్రవేశించు అని చెప్తాడు. ఆ లోపలికి ప్రవేశించినప్పుడే నీకు అర్థమవుతుంది, ఈ బయట బయట చరించినప్పుడు ఈ అన్ని విషయాలు ఇలాగే ఉంటాయి. కాబట్టి ఎక్కడుంది అంటే కేంద్రము మన లోపల ఉంది. మనం సహజంగానే దైవాలము. ఆ దైవత్వాన్ని చేరుకోవటానికి నీదైన ప్రయత్నం నువ్వు చెయ్యి, అప్పుడు మాత్రమే నీకు అర్థమవుతుంది. లేదా ప్రతి క్షణము నీవు ఈ స్థితుల్లోనే కొట్టుమిట్టాడుతూ ఏదీ తెలియకుండా ఒకటి చేసి అది కాదు అని మళ్ళీ మరొకటి మార్చుకుని మళ్ళీ మరొకటి మార్చుకుని నీ జీవితాన్ని నువ్వే దుఃఖమయం చేసేసుకుంటూ ఉంటున్నావు. కాబట్టి ఈ ప్రయత్నం చెయ్యి అని చెప్తాడు. మనకి ఇంకొక ఉదాహరణ ఇస్తున్నాడు. ఏంటంటే ఒక వ్యక్తి ఓషో దగ్గరికి వస్తాడట. ఆ ఓషో దగ్గరికి వచ్చి కాసేపు మాట్లాడిన తర్వాత, మీతో నేను కొంచెం మాట్లాడాల్సి ఉంది, అందుకోసం వచ్చాను అంటట. సరే మాట్లాడు అంటట ఓషో. అప్పుడు అంటట, నేను ఒకరిని ప్రేమించాను అంటట. ఆహా అలాగా అని ఆ ఓషో అతని కళ్ళల్లోకి చూడటం మొదలుపెట్టాడు. దీర్ఘంగా సుదీర్ఘంగా అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంటే అతను ఏమంటాడట, ఒకరిని ప్రేమించాను అన్నాడు కదా, అప్పుడేమంటాడు మళ్ళీ ఆ చూపులకి తట్టుకోలేక ఏమంటాడంటే, నా ప్రేమ అబద్ధం అనుకుంటున్నారా అంటాడట. అంటే మొట్టమొదటేమో నేను ఒకరిని ప్రేమించాను అంటాడు. ఓషో ఏ ఒక్క పదాన్ని మాట్లాడలేదు, ఉపయోగించలేదు. కానీ అతనే అతని కళ్ళల్లోకి చూస్తూ ఉండటం వల్ల నా ప్రేమ అబద్ధం అనుకుంటున్నారా అంటాడు. అప్పటికీ కూడా ఓషో తిరిగి సమాధానం చెప్పడు. అతని కళ్ళల్లోకి అట్లా సుదీర్ఘంగానే చూస్తూనే ఉంటాడట. అప్పుడు అంటాడట, ఈ పెళ్ళి సరైంది కాదని మీరు అనుకుంటున్నారా అని అంటాడట.
అంటే చూడండి, ఒక్క నిమిషంలో ఎన్ని భావాలు మారిపోతూ ఉన్నాయో. ఇంకా అప్పుడు అంటట, అప్పటికీ కూడా ఓషో అతని కళ్ళల్లోకి సుదీర్ఘంగా చూస్తూనే ఉంటాడు తప్ప ఇంకా ఏమీ మాట్లాడడు. అప్పుడు మళ్ళీ అంటట, నేను నిజంగా దీని గురించి నేను ఆలోచించలేదు అంటట. అంటే ఒక్క నిమిషంలోనే సుదీర్ఘంగా చూస్తూ ఉండేటప్పటికే అతను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. ఆ తర్వాత నా ప్రేమ అబద్ధం అనుకుంటున్నారా అని అన్నాడు. ఆ తర్వాత ఈ పెళ్లి సరైంది కాదని మీరు అనుకుంటున్నారా అన్నాడు. అసలు ఈ పెళ్లి గురించే నేను ఆలోచనే చేయలేదు అని అంటున్నాడు. అంటే అతని లోపల స్థిరత్వం అనేది లేదు. అది ఎప్పుడైతే ఓషో అతని కళ్ళల్లోకి దీర్ఘంగా చూశాడో, కన్ను ఆర్పకుండా చూశాడో, అతని లోపలి భావాలు అన్నీ కూడా తెర్లుకుని తెర్లుకుని బయటికి వచ్చేసాయి. అంటే అతను ఆ అమ్మాయిని నిజంగా ప్రేమిస్తున్నాను అనేటువంటి భావన కూడా అతనిలో స్థిరంగా లేదు. స్థిరంగా లేకుండానే పై పైన ప్రేమిస్తున్నాను అని అనుకోవటం, ఇన్ని రకాలుగా మారటం అనేది జరుగుతుంది. ఇది ఏ ఒక్కరి చరిత్ర కాదు, దాదాపుగా మానవులందరి చరిత్ర కూడా ఇట్లాగే ఉంటుంది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే నేను చెప్తూ ఉన్నది. అందుకనే కేంద్రం అనేది గనక నీకు తెలియకపోతే నీకు ప్రేమ అన్నది తెలియదు, నీకు ప్రేమించటము తెలియదు, నువ్వు ప్రేమింపబడటము నీకు తెలియదు. ఎంతో ఎంతో ఇష్టపూర్వకంగా నిన్ను ప్రేమపూర్వకంగా ప్రేమించినటువంటి వాళ్ళని కూడా, వాళ్ళ యొక్క ప్రేమను కూడా నువ్వు స్వీకరించలేవు, నువ్వు ప్రేమించలేవు. అట్లాగే ద్వేషం గురించి, ఆ ద్వేషం నీ లోపల ఉందా, నీ బయట ఉందా? ఈ ద్వేషం ఎప్పుడెప్పుడు వస్తోంది, ఎవరి పట్ల వస్తోంది, ఎంత సమయం ఉంటుంది, దానివల్ల నీకు కలుగుతున్నటువంటి నష్టము, ఎదుటి వాళ్ళకు కలుగుతూ ఉన్నటువంటి నష్టము, ఈ విషయాలను కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అట్లాగే స్నేహితులు ఉంటారు. నిజంగా కొంతమందికి అపురూపమైనటువంటి వరం స్నేహితుడు దొరకటం. స్నేహితుడు అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు కూడా, అంటే సుఖాల్లో ఉన్నప్పుడు మాత్రమే కాదు, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మనకు తోడుగా నిలిచేటువంటి వాడు స్నేహితుడు. కానీ ఈ రోజున ఉన్నటువంటి ఈ బంధాలు ఎలా ఉంటున్నాయి అంటే, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు లేదా మనతో ఏదైనా ఒక పని ఉన్నప్పుడు వాళ్ళు మనతో స్నేహాన్ని నటిస్తున్నారు, అంతే తప్ప నిజమైనటువంటి స్నేహం అనేది చెయ్యట్లా. మరి అటువంటి స్నేహితుల్ని కూడా నువ్వు పొందలేకపోతూ ఉన్నావు. మరి కృష్ణ కుచేల కథ మనకి తెలుసు, స్నేహం అంటే అట్లా ఉంటుంది అనేటువంటి విషయం మనకు తెలుసు. కానీ నీకు అటువంటి స్నేహం అనేది నీకు దొరుకుతూ ఉందా? నీకు దొరుకుతూ ఉందా? మరి అది దొరక్కపోతే నువ్వు ఎలా ఉంటున్నావు? నమ్ముతున్నావు అంతే.
నమ్మిన తరువాత, బాగా నమ్మావు, నమ్మిన తర్వాత ఆ స్నేహితుడే నిన్ను ముంచేస్తున్నాడు. ఇవి ఒక్క కుటుంబంలో కాదు, నేను నా స్వయంగా ఎన్నో కుటుంబాల్లో నమ్మి ఇతరులను నమ్మి వాళ్ళ ఆస్తుల్ని మొత్తాన్ని పోగొట్టుకున్నటువంటి వాళ్ళని నేను చూశాను. అంటే నిజమైనటువంటి స్నేహం కాదు అక్కడ. అది ఎప్పుడు జరుగుతోంది? నువ్వు పరిధుల్లోనే ఉంటున్నావు, నువ్వు కేంద్రంలో ఉండట్లేదు, అది తెలుసుకోవాలి అని చెప్తాడు. అందుకే జార్జ్ గుర్జీఫ్ అనే ఆయన ఏం చెప్తాడంటే, మనిషి ఒక సమూహం అంటాడు. మనిషి ఒక వ్యక్తి అనుకుంటాడు, నేను ఒంటరిగా ఉన్నాను అనుకుంటాడు. కానీ మనిషి ఎప్పుడు ఒంటరిగా ఉన్నాడు? 10 మందితో కలిసి ఉంటే 10 మందితో ఉంటున్నాడు. తాను ఒంటరిగా ఉంటే ఏం చేస్తున్నాడు? వివిధ రకాలైనటువంటి ఆలోచనలను చేస్తూనే ఉన్నాడు కదా. అంటే నేను కొంతసేపు ఏమో ఏ గురించి ఆలోచిస్తున్నా, కొంతసేపు వై గురించి ఆలోచిస్తున్నా, కొంతసేపు డి గురించి ఆలోచిస్తున్నా, కొంతసేపు ఎక్స్ గురించి ఆలోచిస్తున్నా, కొంతసేపు సి గురించి ఆలోచిస్తున్నా. అంటే వ్యక్తుల పేర్లు. అట్లా నేను నిరంతరంగా ఎవరో ఒకరిని గురించి నా లోపల ఆలోచన తరంగాలు అలా ప్రవాహంలాగా వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, మీరు గుంప లేకపోతే ఒంటరిగా ఉన్నారా? మానవుడు ఎప్పటికీ కూడా ఒంటరిగా లేడు. మానవుడు ఎప్పటికీ కూడా ఒక గుంపు. అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి మహావాక్యాలు అన్నమాట ఇవి. కాబట్టి ఇవన్నీ ఎలా వస్తున్నాయి? కేంద్రం లేకుండా ఉండటం మూలంగా అలలు అలలుగా బయటకు వచ్చి అవి తెర్లుకుంటూ బయటకు వచ్చి మనల్ని ఆ విధంగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయే తప్ప నీవు నీ కేంద్రంలోకి నువ్వు చేరుకోవటం లేదు. అందుకే తంత్ర కానీ, ఒక యోగా కానీ, ఒక మతం కానీ ఏం చెప్తుంది అంటే, వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు, నీవు నీ కేంద్రంలోకి ప్రవేశించు, నీవు దైవత్వంలోకి ప్రవేశించు, అదే నీవు, ఆ స్థితికి నువ్వు చేరుకో, అప్పుడే నువ్వు అహం బ్రహ్మాస్మి అనేటువంటి స్థితికి నువ్వు చేరుకుంటావు. అప్పుడు లోపల నువ్వు స్థిరంగా ఉంటావు, దృఢంగా ఉంటావు. కాబట్టి ఈ సూత్రాలు అన్నీ కూడా నీకు నీ లోపలి నిజత్వాన్ని తెలియటానికి ఉపయోగపడతాయి. కాబట్టి సమయాభావం అయింది కాబట్టి ఈ రోజున ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.